తల్లి తెలంగాణ త్యాగాల మట్టిలో పూసిన పున్నమివో, పల్లె గుండె మీద పచ్చబొట్టయి కాసిన ఎన్నెలవో.
తల్లి తెలంగాణ త్యాగాల మట్టిలో పూసిన పున్నమివో, పల్లె గుండె మీద పచ్చబొట్టయి కాసిన ఎన్నెలవో.
ఉద్యమాల గక్కిరవ్వవు, ఊరుగాచ కూలి తల్లి బువ్వవు, మలిదశ పోరాట గద్దమా, మా ఆకలి తీర్చిన యుద్ధమా. అరవై ఏళ్ల మా ఆశల పొద్దై పొడిసిన సూర్యునివో, కారణ జన్ముడ కల్వకుంట్ల జాతి మెచ్చిన చంద్రునివో.
అరవై ఏళ్ళ మాశల పొద్దై పొడిసిన సూర్యునివో, కారణ జన్ముడ కల్వకుంట్ల జాతి మెచ్చిన చంద్రునివో.
జై తెలంగాణ. ఈరోజు భారత రాష్ట్ర సమితి ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి జన్మదిన సందర్భంగా మరి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రావడము KCR చావడం అనేది నినాదంతో చావు నోట్లో తలబెట్టి మరి సుదీర్ఘ పోరాటం పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ సాధించడం జరిగింది. మరి అటువంటి మహనీయులకు ఆరు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున వారికి మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఏదైతే పది సంవత్సరాల అభివృద్ధిలో మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ముందు తీసుకెళ్ళామో, మరి ఇప్పుడు ప్రజలకు ఒక పదిహేను నెలల్లోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము లోపాలేందనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా కానీ మరి కాంగ్రెస్ వాళ్ళు మీ బుద్ధి తెచ్చుకొని ఏదైతే ఆరు గ్యారెంటీలు అమలు చేసామని చెప్పారో వారు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము భారత రాష్ట్ర సమితిని డిమాండ్ చేస్తున్నాం.